మళ్ళీ మేము తినాలి
మళ్ళీ అంతే.
అంటే.
ఏ పాపం ఎరగనోడు అని ఎట్లా కొడుతున్నారు.
Party, Bharat communist party, C P I, C P I, C P I. ఇల్లు లేని నిరుపేదలకు ఇంటి స్థలాలు వెంటనే, ఇల్లు లేని నిరుపేదలకు ఇంటి స్థలాలు వెంటనే, ఇల్లు లేని నిరుపేదలకు ఇంటి స్థలాలు వెంటనే, ఇల్లు లేని నిరుపేదలకు ఇంటి స్థలాలు వెంటనే.
భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ, సిపిఐ, సిపిఐ, సిపిఐ. ఇల్లు లేని నిరుపేద నివేశ స్థలాలు వెంటనే, ఇల్లు లేని నివేశ స్థలాలు వెంటనే. సిపిఐ, సిపిఐ, భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ, సిపిఐ, సిపిఐ, సిపిఐ. ఇల్లు లేని నిరుపేద నివేశ స్థలాలు వెంటనే, ఇల్లు లేని నిరుపేద నివేశ స్థలాలు వెంటనే, ఇల్లు లేని నిరుపేద నివేశ స్థలాలు వెంటనే, ఇల్లు లేని నిరుపేద నివేశ స్థలాలు వెంటనే. సిపిఐ, సిపిఐ.
సిపిఐ. ఇల్లు లేని నిరుపేదలకు ఇంటి స్థలాలు వెంటనే, ఇల్లు లేని నిరుపేదలకు ఇంటి స్థలాలు వెంటనే, ఇల్లు లేని నిరుపేదలకు ఇంటి స్థలాలు వెంటనే.
వాలంటీర్ వ్యవస్థలో మిగిలిపోయిన నిరుపేదలు ఉన్నారు. మీరు కావాలంటే వాళ్ళ ఆధార్ కార్డు కూడా చూసుకోండి. ఎవరికి ఒక ఇల్లు కూడా లేదు. టౌన్లో రెండు మూడు వేలు నాలుగు లేదు సార్, మీరు తీసుకోండి సార్.
చాలా వరకు అందరికి ఇచ్చినారు కదా.
తీసుకొని ఉంటే కన్నా మీరు పక్కన పెట్టండి. ఎవరికి నిరుపేదలే ఉన్నారు. అది లోకల్ వాళ్ళు తప్ప వేరే వాళ్ళు కూడా లేదు. అది నిజమైన లబ్ధిదారులే ఉన్నారు. మీరు చూసి చూడండి, అందరూ నిరుపేదలే. బాడీ కట్టుకోలేని పరిస్థితులు. మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు, పదివేలు బాడీలు ఉండేవాళ్ళు. ఆ బాడీ కట్టుకోలేని పరిస్థితుల్లో గంప గంప వ్యాపారస్తులు, మా చిన్న చిన్న సోబడ బండోళ్ళు, ఈ పాచి పని చేసే వాళ్ళు, వీళ్ళు నిరుపేదలు తప్ప వేరే ఎవరు కూడా దాంట్లో ఇల్లు నిరుపేదలు లేరు సార్. చూడండి, మీరు గుర్తించండి.
అంతా కార్మికులే ఉన్నారు సార్ ఇక్కడ, అంతా కార్మికులే.
అంతా కార్మికులే ఉన్నారు, నిరుపేదలే ఉన్నారు. మీ సార్ చేసినాం సార్, కాలేదు సార్, అప్పుడు కూడా ఇచ్చింది
మీరు మీరు మొన్న ఫోన్ చేసింది
ఆ, గతంలో హౌస్ సైడ్స్ ఇచ్చినారు కదా అందరికీ.
గతంలో దాంట్లో మిగిలిపోయినారు సార్. ఇచ్చారు కదా సార్, ఆ వాలంటీర్ వ్యవస్థలో మిగిలిపోయిన ఈ నిరుపేదలే సార్. అదే చెప్తాను నేను, వాలంటీర్ వ్యవస్థలో మిగిలిపోయింటారు కదా, వాళ్ళు పోక లేదంటే వీళ్ళు రాక వాళ్ళు మిస్ అయిన వాళ్ళు మాత్రమే దీంట్లో ఉన్నారు సార్. మీరు అది చూడండి, గుర్తించి మీరు ఆ సైట్లో కూడా వస్తే కూడా తెలుస్తుంది. ఇప్పుడు పని ఇది నాలుగు
అంటే ఆల్రెడీ వేసుకున్నారా?
నాలుగు రోజులు చేసి
గుర్తులు వేసుకున్నారు.
చేసుకున్నాం సార్, అక్కడే భోజనాలు చేస్తాం.
నాలుగు రోజులు చేసి పెట్టాను సార్. పని కూడా అది నీట్గా బాగా పెద్ద గుడిసె సార్.
ఏసీబీలు మీరు మీరు సొంతం చేయొద్దు.
సార్ మీ లేదు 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 సార్, మీరు చెప్పారు సరే.
మీరు చట్టాన్ని చేతిలో తీసుకుంటే మాత్రం వాళ్ళ ఉంటే ఖచ్చితంగా చూస్తాం. ఇది గవర్నమెంట్ దృష్టి కూడా తీసుకెళ్తాం.
భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పట్టణ సమితి మరి బెంగళూరు రోడ్డు వికలాంగుల కాలనీ వెనకల భాగాన ఎనభై మూడు ఒకటో లీటర్ల భూమి పైన మరి కొద్ది రోజుల నుంచి గుడిసెలు వేసుకొని అట్లే నివాసులు ఉంటూ వంటవార్తలు చేసుకుంటూ అక్కడే నిద్ర చేసుకుంటూ ఉంటున్న నిరుపేదల కోసం ఈరోజు ర్యాలీతో మనం తహసీల్దార్ ఆఫీస్కి వచ్చి తహసీల్దార్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. తహసీల్దార్ కూడా పై అధికారులకు పంపించి నిజమైన లబ్ధిదారులకి వాస్తవమైన ఉండే వాళ్ళకి అక్కడ ఉంటుందని న్యాయం చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఏదైతే అధికారులకు ఒకటే చెప్తున్నాం, ఇక్కడ ఎవరైతే అది గుడిసెలు వేసారో ఇండ్లు లేని నిరుపేదలే ఉన్నారు. వాలంటీర్ వ్యవస్థలో మిగిలిపోయిన నిరుపేదలు అయితే జంబా వ్యాపారస్తులు, తోపుడా బండ్లోళ్ళు, చిన్న చిన్న కార్మికులు అంతా ఉన్నారు. పై అధికారులు గుర్తించి తక్షణమే వారికి పట్టాలు మంజూరు చేయాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా తెలియజేస్తున్నాం.
సిపిఐ ఆధ్వర్యంలో గత కొంతకాలంగా ఎనభై మూడో సర్వే నెంబర్ ఒకటో లెటర్లో గుడిసెలు వేసుకోవడం జరిగింది. దానికి అనుగుణంగా ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళు మా మీద దయచలిచి ఇక్కడ ఉన్నటువంటి వారి విధి విధానాలను కను కనుక్కొని తర్వాతే మాకు పట్టాలు ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాము. దయచేసి వాళ్ళు కూడా గమనించేసి ఇక్కడ ఉన్న ఇక్కడ ఉన్న పేద ప్రజలకు అందరికీ పట్టాలు ఇవ్వాల్సిందిగా కోరుకుంటా ఉన్నాము.